విజయవాడలో vijayawadautsav కార్యక్రమంలో పాల్గొనటం జరిగింది. ఇక్కడ లేజర్ షో మరియు కొన్ని ప్రోగ్రామ్స్, అలానే ఇక్కడ డ్రోన్ షో కూడా జరిగింది. ఇక్కడ డ్రోన్ షో షో విజువల్స్ మీరు చూడవచ్చు. చాలా బాగా జరిగిందండి. డ్రోన్ షో వచ్చేసి ఫిఫ్టీన్ సెకండ్ అదే ఫిఫ్టీన్ మినిట్స్ జరిగింది. ఇది ప్లేస్ వచ్చేసి మీరు కనకదుర్గమ్మ తల్లి ఫ్లైఓవర్ దిగంగానే లెఫ్ట్ సైడ్లో ఉండే పున్నమి ఘాట్ ఘాట్లోనే ఈ డ్రోన్ షో జరగటం జరిగింది. ఈ ఘాట్కి దాదాపుగా ఒక రెండు మూడు కిలోమీటర్లు అవతాలు ఉన్నా కూడా చాలా క్లియర్గా కనపడ్డదండి. ఇది డ్రోన్ షో చాలా బాగా బ్రైట్గా కనపడ్డది. మొత్తం vijayawadautsav అని చెప్పేసి స్టార్టింగ్ మొదలు పెట్టారు. మీరు ఇక్కడ వీడియోలో చూడవచ్చు. ఈ డ్రోన్ షోకి ఎటువంటి టికెట్ ఏమీ లేదండి. మీరు ఇక్కడ ఎంట్రన్స్ కూడా ఏమీ టికెట్ ఛార్జ్ చేయట్లేదు. కనకమ్మ దుర్గమ్మ తల్లి టెంపుల్ టైపు సెట్ ఒకటి వేశారు లోపల. విజయవాడది స్టాల్స్ అందరివి స్టాల్స్ చాలా ఉన్నాయండి. ఇప్పుడు కనక కనకదుర్గమ్మ తల్లి ఫోటో రావటం జరిగింది. మీరు ఇక్కడ చూడవచ్చు. నాకు దీంట్లో బాగా నచ్చింది ఏంటంటే ఖడ్గము, ఆ కత్తి అలా ఇలా మూమెంట్ అయ్యేది, చెయ్యి ఇంత కదిలేది, చాలా బాగా వచ్చిందండి. లైవ్లో చూస్తే ఇంకా బాగుంటుంది. మీరు ఇక్కడ ఈ వీడియోలో కూడా గమనించవచ్చు. ఆ చెయ్యి ఆ ఖడ్గం ఇలా కదిలేది చాలా బాగా వచ్చింది. మీరు ఇంకా లైవ్లో ఇంకా బాగా విజువల్స్ ఇంకా మంచిగా ఉంటాయండి. మీరు ఇక్కడ వీడియోలో కన్నా కూడా వీడియోకి లైక్ కొట్టండి, షేర్ చేయండి. అలానే ఇక్కడ మీరు చూడవచ్చు. ఇవన్నీ కూడా లైవ్లో ఇంకా చూసేటప్పుడు ఇంకా బెటర్గా కలర్స్ ఇవన్నీ కూడా బాగుంటాయండి. చాలా చాలా బాగుంది. చాలా పెద్దగా, అసలు చాలా పెద్దగా వచ్చిందండి అక్కడ ఆకాశంలో. మీరు ఇక్కడ ఫోన్లో కొద్దిగా చిన్నగా కనపడి ఉండొచ్చు మీకు మేము షూట్ చేసేటప్పుడు. మీరు ఇప్పుడు ఫోన్లో చూసేటప్పుడు కూడా కొద్దిగా లైట్గా చిన్నగా అనిపించవచ్చు, కానీ అక్కడ ఆకాశంలో చాలా చాలా పెద్దగా ఉందండి. బాగా చేశారు దసరా ఉత్సవాలు. అక్టోబర్ ఇరవై నాలుగు నుంచి రెండో తారీఖు వరకు ప్రతిరోజు ఉంటుందండి. ఈవినింగ్ సిక్స్ థర్టీ నుంచి సెవెన్ లోపు ఎప్పుడైనా వేయొచ్చండి. ఇది ఫిఫ్టీన్ మినిట్స్ వేస్తున్నారు ఈ డ్రోన్ షో. కనకదుర్గమ్మ తల్లి ఇప్పుడు ఇప్పుడు మీరు చూడవచ్చు. చాలా చాలా బాగున్నాయండి. బాగా అంటే కలర్స్ కానీ ఇవి కానీ డ్రోన్స్ కానీ చాలా బాగా ఫాస్ట్గా రియాక్ట్ అయినాయి. చాలా చాలా నీట్గా వచ్చినాయండి, ఎక్కడా కూడా ఇది కాకుండా. ఇప్పుడు నంది బొమ్మ చూడొచ్చు మీరు ఎంత బాగా వచ్చిందో ఆకాశంలో. ఇవి ఎఫెక్ట్స్ కూడా మీరు గమనించవచ్చు. లైవ్లో చూసినప్పుడు ఇంకా బాగున్నాయండి. మీరు ఇక్కడ ఆకాశంలో మీరు గమనించవచ్చు, చాలా చాలా బాగా వచ్చాయండి. మీరు ఇది లేజర్ షో, ఈ లేజర్ షో అలానే కాన్సెప్ట్స్ అలానే ఈ డ్రోన్ షో మొత్తం ఒక్కచోటే జరుగుతుందండి, పున్నమి ఘాటు. ఈ పున్నమి ఘాటు మీరు బ్యారేజీ కాడ మీకు నుంచి ఒక రెండు కిలోమీటర్లే వస్తుందండి పున్నమి ఘాటు. ఇదిగోండి వ హ్యాపీ వరల్డ్ టూరిజం డే అని చెప్పేసి ఇక్కడ వచ్చేసి ఆ ఫ్లైట్ వెళ్తున్నప్పుడు ఆ రూట్ మ్యాప్ వేస్తుంది కూడా చాలా చాలా బాగా నచ్చిందండి దీంట్లో నాకు. ఆ ఫ్లైట్ వెళ్తున్నప్పుడు ఆ రూట్ మ్యాప్ కూడా క్లియర్గా కనపడుతుంది. దీని తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ టూరిజం అని చెప్పేసి వేసి దీని తర్వాత ఇక క్లోజ్ చేయటం జరిగింది. మీరు గమనించినట్లయితే ఇది రెండో తారీఖు వరకు జరుగుతుందండి. రోజుకు ఒకలాగా డ్రోన్ షో జరిగిద్ది. ఇవే నెక్స్ట్ డే జరగవు. మీరు కంపల్సరీ విజిట్ చేయాల్సిన ప్లేస్ అండి, తప్పకుండా విజిట్ చేయండి. పిల్లలు ఉంటే తీసుకెళ్ళండి అండి, బాగా ఎంజాయ్ చేస్తారు పిల్లలు మాత్రం.